అస్సలాము అలైకుం, hi friends, welcome to Hasin bhi nature vlogs. ఇవాళ నేను అన్నవరం ప్రసాదం చేయబోతున్నాను. ఇది పర్ఫెక్ట్గా సేమ్ అదే టేస్ట్ రావాలంటే ఇది బర్సీ రవ్వ, అంటే ఎర్రనూక కాదు, బర్సీ రవ్వ అని దొరుకుతుంది. దీన్ని మనం తెచ్చుకోవాలి. ఇది ఒక పావు కేజీ నూక. ఇదైతే చూడండి, ఒక పావు కేజీ బెల్లం, ఒక గ్లాస్, అన్నీ కూడా కొలత ప్రకారం చేసుకోవాలి. ఒక గ్లాస్ నూకకి ఒక పావు కేజీ బెల్లం, అలానే ఇలాచి, ఇదేమో పట్టిక, ఇదైతే జాజికాయ. ఇవి మనం మంచిగా నూరి మెత్తగా పౌడర్ చేసుకొని ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూకని మనం ఒక 10 నిమిషాల పాటు ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కట్ట వేయకుండా, నెయ్యి కూడా వేయకుండా మామూలుగానే ఫ్రై చేయాలి. అన్నీ కూడా ఈక్వల్గా ఈ గ్లాస్తోనే కొలత, అందుకే ఈ గ్లాస్తోనే మనం చూసుకోవాలి. ఒక గ్లాస్ నూక, గ్లాస్ పంచదార, గ్లాస్ బెల్లం అన్నీ కూడా కొలతగా వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం బాగా వేపాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక గ్లాస్ నూక కదా, 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. చిన్న ముక్క సరిపోతుంది జాజికాయ, పగలగొట్టి చిన్న ముక్క వేస్తున్నా, పటిక కూడా చిన్న ముక్క సరిపోతుంది. ఇదంతా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది చూడండి, వేపితే ఎంత ఎర్రగా వచ్చిందో నూక. ఈ మాత్రం వచ్చేంత వరకు ఒక 10 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి మనం ఎర్ర నూకని. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ప్రసాదం మంచి కలర్ రావడం కోసం అయితే మనం ఈ బెల్లం పెట్టుకోవాలి, అంటే ఇది మంచి కలర్గా ఉంటుంది. ఇంకొకటి అయితే ఈ చెరుకు రసం, చెరుకు బెల్లం అండి. ఇది మామూలు బెల్లం అయితే కనుక మనకి తెల్లగా వస్తుంది, కానీ ఈ ప్రసాదానికి మాత్రం ఖచ్చితంగా ఈ కలర్లో ఉన్న బెల్లం తీసుకుంటే మనకి ప్రసాదం మంచి పర్ఫెక్ట్గా కలర్ వస్తుంది. చూడండి, పావు కేజీ రవ్వకి పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార, ఒక 8 ఇలాచి, చిన్న పటిక, అలానే జాజికాయ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలండి. సారీ, జాజికాయ కంపల్సరీగా వేయాలి, చిన్న ముక్క. వాటర్ మరిగిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఉప్మా నూక వేసేసి అది మెత్తగా ఉడికేంత వరకు కూడా మనం అందరం ఉడకబెట్టేయాలి. ఇది మరిగిన తర్వాత నేను నూక వేసేసాను. ఇది ఇప్పుడు మూత పెట్టి ఉంచేయాలి. చూడండి, ఇది కొంచెం మెత్తగా అయ్యింది, మరీ అంత మెత్తగా అవ్వలేదు, అండ్ ఆల్మోస్ట్ 70% అయితే ఉడికిపోయింది ఇది. ఇప్పుడు మనం పంచదార వేయాలి, ఎందుకంటే మొత్తం ఉడికిపోయిన తర్వాత పంచదార వేస్తే అది పాకం రాదు. కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు మనం పంచదార వేసుకోవాలి. ఒక్కసారి కలిపి మూత పెట్టేయాలి. పంచదార వేయాక మీడియం మంట తప్ప హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. ఇది తీగ పాకం వచ్చాక అప్పుడు మళ్ళీ బెల్లం వేసుకోవాలి మనం. ఇది మంచిగా ఉడికింది. ఇప్పుడైతే మనం బెల్లం కూడా వేసేసుకొని ఉడకబెట్టాలి. బెల్లం వేసిన తర్వాత మ్యాక్సిమం ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచేయాలి, అప్పుడే మనకి మంచి కలర్ వస్తుంది. నేను బెల్లం వేసేసాను. ఇప్పుడు అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఇది మొత్తం మూడు ఈక్వల్గా ఫ్రై అవుతాయి, అంటే మూడు ఈక్వల్గా కలిసి మంచి టేస్ట్ స్మెల్ కూడా వస్తుంది. అందుకోసం చూడండి, బెల్లం పంచదార వేసేసిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఇది జాజికాయ ఇలాచీ పట్టిక పౌడర్. ఇది ఒక్కసారి ఇలా కలిపి ఇంకా సిమ్లో పెట్టి ఉంచేయడం ఒక 15 నిమిషాల తర్వాత నెయ్యి వేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో బెల్లం కలర్ వల్ల. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. నేనైతే 100 గ్రాములు నెయ్యి వేసాను, సరిపోతుంది 100 గ్రాములు. ఇంకా కావాలంటే వేసుకోవచ్చు మనం. బట్ ఇదంతా నాకు మంచి కలర్ అనిపించింది కదా, అందుకోసం నేను ఇంకా 100 గ్రాముల కన్నా కొంచెం ఎక్కువ వంది వేసేసాను నెయ్యి ఇందులోని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆపకుండా తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఈ కలర్ వచ్చింది. చూడండి, పర్ఫెక్ట్ అన్నవరం ప్రసాదం కలర్ అయితే వచ్చేసింది మనకి. మనకి పర్ఫెక్ట్గా అన్నవరం ప్రసాదం టేస్ట్ రావాలి అంటే వేడి వేడి ప్రసాదం ఇందులో ఇలా మనం పెట్టి పొట్లం కట్టి పక్కన పెట్టి తర్వాత తీసుకుని తింటే సేమ్ అన్నవరం ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది. నేను దానికోసం అయితే తెచ్చాను ఇవాళ వెళ్ళి. చూడండి ఎంత అందంగా ఉందో. దీన్ని మనం పొట్లం కట్టి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.